మరొక ఛానల్, దీంట్లో ఉన్నది ఏంటంటే ఎన్టీఆర్ పై టీడీపీ ఎమ్మెల్యే భూతు పురాణం ఆడియోపై స్పందించిన ఎమ్మెల్యే. చూసారు ఇక్కడ మరి ఏమని రాశాడో. తర్వాతది జీ తెలుగు న్యూస్ ఛానల్ ఇది. దీంట్లో ఇతను ఏం రాశారంటే టైటిల్ జూనియర్ ఎన్టీఆర్ పై టీడీపీ ఎమ్మెల్యే భూతు పురాణం ఆడియో లీక్. తర్వాత బిగ్ టీవీ, బిగ్ టీవీలో మరి యొక్క తంబ్లైన్ కనుక చూసినట్టయితే ఎల్లో కలర్లో ఉంది చూడండి, ఎన్టీఆర్ పై టీడీపీ ఎమ్మెల్యే భూతు పురాణం. ఆర్టీవీ, అవును నేను చదివే ఈ ఛానల్స్ అన్ని న్యూస్ ఛానల్స్ అన్ని మీకు తెలిసినవే, వీళ్ళెవరు కూడా క్రిస్టియన్ ఛానల్స్ ఏం కాదు, గమనించండి. ఆర్టీవీ మీకు తెలుసుగా, ఇది చదువుతున్నాను అనమాట. వీళ్ళేం రాశారు, జూనియర్ ఎన్టీఆర్ పై ఎమ్మెల్యే భూతు పురాణం. తప్పుగా అనుకోమాకండి, నేను పురాణాల గురించి ఏం మాట్లాడలేదు. వీళ్ళు ఏమని టైటిల్స్ పెడుతున్నారో చూడండి. ఇది N7 entertainment channel live, junior NTR పై ఎమ్మెల్యే భూతు పురాణం.